శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత గుణనిధి శివరాత్రి పూజ. తన తప్పుడు ప్రవర్తన అంతా తండ్రికి తెలిసిపోయిందన్న సంగతి గుణనిధికి తెలిసిపోయింది. ఇంటికి వెడితే తండ్రి ఏం శిక్ష విధిస్తాడనే భయంతో పారిపోయాడు. ఆ మర్నాడు ఒక చెట్టు కింద కూర్చుని ఆకలి బాధతో తన చెడు కాలాన్ని నిందించుకుంటూ ఉండగా ఒకానొక శివభక్తుడు స్వజన పరివృత్తుడై సర్వవిధ పక్వాన్నములతో శివారాధనకై ఆలయాన్ని వెడుతూ కనిపించాడు. ఆ పక్వాన్నాల మీద సువాసనలతో గుణనిధి ఆకలి మరి మరింత రెచ్చిపోయింది. అతడు ఆ శివభక్తుల్ని అసు అనుసరిస్తూ చీకటి పడే వేళకి ఆలయం చేరాడు. అక్కడ భక్తులు శివార్చన చేసి తమతో తెచ్చిన పక్వాలన్నీ నివేదించి నృత్య గీతాదులతో స్వామిని సేవించి అక్కడే పరుండిపోయారు. అప్పటి వరకు గుణనిధి ఆలయ ద్వారం వద్దనే వేచి ఉండి ఆ సమస్తమైన శివారాధనను తిలకించాడు. అంతా నిద్రించిన అనంతరం శివుని నివేదనను ఆరంభించాలనే తలంపుతో గుడిలోనికి కదిలాడు. లోపల దీపం కొండెక్కుబోతోంది. శివలింగం యొక్క శిరోభాగాన క్రీనీడలాడుతున్నాయి. ఆకలితో కళ్ళు బైర్లు కమ్ముతున్న గుణనిధికి ఆ దీపపు వెలుగు చాలలేదు. అందువల్ల తన ఉత్తరీయపు అంచుని చింపి వత్తిగా చేసి ప్రమిదలో కొడగిడుతున్న వత్తితో వెలిగించాడు. దీపం ఎగదోశాడు. చీకటి పటాపంచలైంది. ఆ కాంతిలో గుణనిధి శివ నివేదలన్నిటినీ మూటగట్టుకుని త్వర త్వరగా పారిపోబోయాడు. ఆ తొందరలో నిద్రిస్తున్న వారిలో ఒకరికి గుణనిధి కాలు తగిలింది. వారు మేల్కొలించి దొంగ దొంగ అని అరిచారు. దేవాలయ రక్షక భటులు రివ్వున దూసుకువచ్చి చేతిలోని బాణాకర్రతో కాబోలు ఒక్క దెబ్బ కొట్టారు. అంతే, ఆ ఒక్క దెబ్బతోటే గుణనిధికి కపాలమోక్షం అయిపోయింది. తక్షణమే యమదూతలు వచ్చి గుణనిధి యొక్క సూక్ష్మదేహాన్ని పాసాలతో బంధించి యమలోకానికి గునిపోబోయారు. ఇంతలోనే వచ్చారు శివపారిషదులు. గుణనిధి సూక్ష్మదేహాన్ని తమకు అప్పగించవలసిందిగా శాసించారు వారు. ఆశ్చర్యపోయారు యమదూతలు. అహో శివదూతలారా, ఇతనితో మీకేం పని? ఇతడు మహాపాపాత్ముడు. స్నాన సంధ్యలు గాని, శుచి శుభ్రతలు గాని, ఆచార వ్యవహారాలు గాని ఏమీ లేనివాడు. తల్లిదండ్రులకు కష్టం కలిగించినవాడు, జోదరి, దొంగ తొంటరి అయిన ఇటువంటి భ్రష్టుడితో మీకేం పని అని అడిగారు. శివదూతలు నవ్వుతూ, ధర్మకింకులా కింకరులారా, మీరు చెప్పినదంతా సత్యమే. అయినప్పటికీ ఈరోజు బహుళ చతుర్దశి కాబట్టి ఇది శివునికి ఇష్టమైన మాస శివరాత్రి పర్వదినం అయ్యింది. ఈనాడు తెలుసో తెలియకో పగలు నాలుగు జాములు ఉపవాసంతో గడిపాడు. సాయం వేళ శివభక్తులతో కలిసి శివాలయం చేరాడు. నక్షత్ర దర్శన వేళకు శివార్చన సందర్శనం చేశాడు. శివలింగం అగ్రభాగాన పడే క్రీనీడ ఈతని ఉత్తరీయపు అంచుతో చేసిన వత్తి యొక్క కాంతితో కొట్టుకుపోయింది. దాంతోనే ఇతని పాపాలు కొట్టుకుపోయాయి అని చెప్పి గుణనిధి సూక్ష్మదేహమును తమతో తీసుకువెళ్ళిపోయారు. యమదూతలు శివదూతలను ఎదిరించలేరు కదా. అందువల్ల కిమపి నాస్తిగా యమపురి చేరి తమ ప్రభువైన సమవర్తికి జరిగిందంతా విన్నవించారు. అప్పుడు శమనుడు తన కింకరులను చూసి, భటులారా, మీకొక్క సూక్ష్మ విషయం చెబుతాను వినండి. చితాభస్మాన్ని త్రిపుండ్రాలుగా ధరించిన వారిని, నిలువెల్లా భస్మోద్ధోళనం చేసుకున్న వారిని, కారణాంతరమున శివవేషం ధరించిన వారిని, రుద్రాక్షధారులని, జటాధారులని, చివరికి పొట్టకూటి కోసం ఈశ్వరుడి వేషం వేసేవారిని కానీ, అసలు ఏ విధంగానైనా సరే విభూతి రుద్రాక్షలు ధరించే వారిని మాత్రం ఎప్పుడూ కూడా ఇక మన యమలోకానికి తీసుకురాకండి అని హెచ్చరించాడు. శివాయ నమః.